రచన డాక్టర్ రాఖీ, స్వరకల్పన మరియు గానం గుండి శంకర శర్మ, రాగం సింధు భైరవి. ఏమిటి నీ మాయ మా కన్నులు మూయ అమ్మా అమృత హృదయ. ఏమిటి నీ మాయ మా కన్నులు మూయ అమ్మా అమృత హృదయ. గజిబిజి మాకేల తికమకలివియేల జననీ నీలీల. గజిబిజి మాకేల తికమకలివియేల జననీ నీలీల. నిన్ను తెలియగ మేమెన్ని ఎత్తాలో జన్మల్ని, నిన్ను తెలియగ మేమెన్ని ఎత్తాలో జన్మల్ని, నిన్ను అరయగ మేమెన్ని చేయాలో తపములని. శ్రీచక్ర సింహాసిని శ్రీలలితే జగన్మోహిని నమో మోక్షదాయిని. శ్రీచక్ర సింహాసిని శ్రీలలితే జగన్మోహిని నమో మోక్షదాయిని. ఏమిటి నీ మాయా మా కన్నులు మూయ అమ్మా అమృత హృదయ. జననాలు మరణాలు సంక్లిష్ట జీవనాలు నీకేళి విలాసాలు, ఖేదాలు మోదాలు నాదేయనువాదాలు నీ క్రీడా వినోదాలు. జననాలు మరణాలు సంక్లిష్ట జీవనాలు నీకేళి విలాసాలు, ఖేదాలు మోదాలు నాదేయనువాదాలు నీ క్రీడా వినోదాలు. ప్రేమలు పెళ్ళిళ్ళు ఈ గందరగోళాలు నీ లీలా విశేషాలు. ఈ నాటక రంగానికి తెరదించవే ఇకనైనా, నీ పద సదనానికి మము చేర్చవే ఇప్పుడైనా. శ్రీచక్ర సింహాసిని శ్రీలలితే జగన్మోహిని నమో మోక్షదాయిని. ఏమిటి నీ మాయ మా కన్నులు మూయ అమ్మా అమృత హృదయ.
ఈ భవబంధాలు తన పరభేదాలు ఛేదించగదయగనవే. ఈ రాగద్వేషాలు ఈ మోఘపాశాలు తొలగించి వేయవే. ఈ భవబంధాలు తన పరభేదాలు ఛేదించగదయగనవే. ఈ రాగద్వేషాలు ఈ మోఘపాశాలు తొలగించి వేయవే. అజ్ఞానకృత దోషాలు అహంభావ వేషాలు పరిమార్చవే. ఆత్మదేహ భావననిక అవగతమునరించవే. విశ్వైక్యముందించగ అవనతముందించవే. శ్రీచక్ర సింహాసిని శ్రీలలితే జగన్మోహిని నమో మోక్షదాయిని. ఏమిటి నీ మాయా మా కన్నులు మూయ అమ్మా అమృత హృదయ. గజిబిజి మాకేల తికమకలివియేల జననీ నీలీలా. నిన్ను తెలియగ మేమెన్ని ఎత్తాలో జన్మల్ని నిన్ను అరయగ మేమెన్ని చేయాలో తపములని. శ్రీచక్ర సింహాసిని శ్రీలలితే జగన్మోహిని నమో మోక్షదాయిని. ఏమిటి నీ మాయ మా కన్నులు మూయ అమ్మా అమృత హృదయ.